హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నయ్య 7వ నెల శ్రీమంతం చేసి కావిడి పెట్టుకొని వచ్చారు. వాడు ఏం చేస్తాడో తెలుసు కదా, అందరి ముందే మధుని పంపించను అని చెప్పాడు. మీ మాట కాదన్నాడని విజయ అందరూ వచ్చి అడిగినా వాడు అసలు ఒప్పుకోలేదు. చివరికి నేను కూడా అడిగి అడిగి అలసిపోయాను అన్నయ్య. వాడు మధు లేకుండా ఉండలేడు కదా అన్నయ్య. అవునమ్మా, కానీ నా కూతురికి ఇంటికి వచ్చి పుడ్డు పోసుకోవాలని మాకు ఉంటుంది కదా, అందుకే వచ్చాను అని మెట్ల వైపు చూశాడు. మధుని జాగ్రత్తగా నడిపించుకుని వస్తున్నాడు విక్కీ. మధులో చాలా మార్పు వచ్చింది. రంగు తేలి కాస్త ఒళ్ళు కూడా చేయటంతో మనిషి నిండుగా కనిపిస్తుంది. నాన్న ఎప్పుడు వచ్చారు అంటూ మెల్లగా కూర్చుంది. ఇప్పుడే అమ్మా, ఎలా ఉంటుంది నీ ఆరోగ్యం? ఎంతో ఆప్యాయంగా కూతురి తల నిమురుతూ పలకరించారు. బానే ఉంటుంది నాన్న అని నీరసంగా నవ్వింది. కూతుర్ని చూడగానే బాధపడ్డాడు ప్రభాకర్. మనసులో ఏదో తెలియని భయం. గర్భవతి ఈ సమయంలో ఓ తల్లి ఉండాలి, కానీ లేదు. రేపు పుట్టే బిడ్డని మధు ఎలా చూస్తుందని ఆయన బాధ. ఏంటి నాన్న పొద్దున్నే వచ్చారు, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారా? కంగారు పడకు తల్లి, అందరూ బాగానే ఉన్నారు. నువ్వు టైంకి మందులు వేసుకుంటున్నావా? ఆ నాన్న వేసుకుంటున్నాను అని విక్రమ్ వైపు చూసింది. ప్రభాకర్ ఎందుకు వచ్చాడో తనకి తెలిసింది, కానీ విక్రమ్ ఏమంటారో అని మధు భయం. బాబు, ఇప్పటికే చాలాసార్లు అడిగాను పురిటికి పంపించమని, కానీ మీరు అస్సలు ఒప్పుకోవటం లేదు. తండ్రిగా నా కూతుర్ని చూసుకోవాలని నాకు ఉంటుంది కదా, పంపించు బాబు అని ప్రభాకర్ అడగగానే విక్కీ మధు వైపు చూశాడు. రేయ్, నువ్వు దాని వైపు చూసి భయపెట్టకు. నీ మాటకి ఎదురు చెప్పలేక నువ్వు ఏం చెప్తే అదే చేస్తుంది. నా మాట విని మధుని పంపించు. కడుపుతో ఉంది కదా, తను ఏం చెప్తుంది వెళ్తాను అని. నువ్వే తన్ని అర్థం చేసుకుని పంపించాలి కానీ అంది సునంద. నా ఇష్టం ఏం లేదమ్మా, అంతా మధు ఇష్టం. తను వెళ్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఏ మధు వెళ్తావా? నవ్వుతూ అడిగాడు విక్కీ. వెళ్తానండి, నానమ్మ నాన్న ఉన్నారు కదా నన్ను చూసుకోవటానికి చిన్నగా అంది. సరే తీసుకుని వెళ్ళండి మామయ్య అన్నాడు. కానీ విక్కీకి అసలు ఇష్టం లేదు. మధుకి ఆరోగ్యం గంటకి ఒకలా ఉంటుంది. అసలే పురుడు సమయం, ఏ టైంలో అయినా నొప్పులు రావచ్చు. అది విక్కీ భయం. అమ్మ, అల్లుడు గారు ఒప్పుకున్నారు కదా, రా తల్లి. సరే నాన్న అని పైకి లేచింది సునంద. మధు బట్టలన్నీ బ్యాగ్లో సర్ది ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. జాగ్రత్త మధు, టైంకి తిను. అలానే అత్తమ్మ, నేను వెళ్తున్నట్లు మామయ్యకి ఒక మాట చెప్పండి. నువ్వు అంతగా చెప్పాలా నాకు? తెలుసు కదా చెప్పాను అని సునంద బయటికి వెళ్ళగానే విక్కీ మధుని గుండెలకు హత్తుకుని ఎన్నో జాగ్రత్తలు చెప్పాడు. సాయంత్రం వస్తాను, జాగ్రత్తగా ఉండు. అలానే అని విక్కీ పెదవులపై ముద్దు పెట్టి బయటికి నడిచింది. మధు వెళ్ళే వరకు బాగానే ఉన్నాడు విక్కీ. ఆ తర్వాత అతని ముఖం మాడిపోయింది. సునంద గారికి బాధగా అనిపించింది విక్కీని చూడగానే. కూతుర్ని ఇంటికి తీసుకువచ్చి ఎంతో అపురూపంగా చూసుకున్నాడు ప్రభాకర్. ఇటు విజయ భువన మధుకి ఏం కావాలో అన్నీ వండి పెట్టేవాళ్ళు. Evening time work complete చేసుకుని మధు దగ్గర కాసేపు టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళిపోయేవాడు విక్కీ. అక్షయ్కి బాబు పుట్టినా ఎవ్వరికీ చెప్పలేదు. కారణం తను అందరికీ దూరంగా ఉండాలని ముందుగానే నిర్ణయించుకున్నాడు. అక్షయ్ కోసం తలుచుకుని బాధపడటం వేస్ట్ అని ప్రభాకర్ ఇంకా వదిలేశాడు. ఒకరోజు మధు చాలా నీరసంగా ఉంది. విక్కీకి కాల్ చేసింది. హలో ఏమండి? చెప్పు పొట్టి, ఏమైంది? మామూలుగానే అడిగాడు. కానీ అతని మాటల్లో ఏదో తెలియని కంగారు. మామూలుగానే చేశాను, ఏం లేదు. ఒకసారి నా దగ్గరికి రావచ్చు కదా? ఇప్పుడు ఏమైంది? నా కోసం కాకపోయినా మీ బిడ్డ కోసమైనా నా దగ్గరికి రారా? ఏంటే ఆ మాటలు? కొట్టానంటే పళ్ళు రాలుతాయి. పొద్దున్నే కదా వచ్చాను, సాయంత్రం వస్తాను. ఇప్పుడు అంటే నా వల్ల కాదు. నిన్ను అంటూ ఒక్కసారిగా గట్టిగా అరిచింది మధు. ఆ అరుపుకి హాల్లో ఉన్న ప్రభాకర్, విజయ, భువన అందరూ పరుగున లోపలికి వచ్చారు. నొప్పులు మొదలయ్యాయి, అల్లాడిపోయింది మధు. అరే ప్రభా, కార్తీ, మధుకి నొప్పులు మొదలయ్యాయి అని భువన గారు అనగానే ఫోన్లో ఆ మాటలు విన్న విక్కీ వెంటనే చక్రిని మీటింగ్స్ క్యాన్సిల్ చేయమని చెప్పి సునందకి విషయం చెప్పి హాస్పిటల్కి కారు పోనిచ్చాడు. అప్పటికే మధుని రూమ్ లోపల పెట్టారు. ప్రభాకర్ ఇటు వీర్ అందరూ రూమ్ బయట కంగారుగా ఉన్నారు. ఎలా ఉంది మామయ్య మధుకి? కంగారుగా అడిగాడు. పావుగంటలో డెలివరీ అవుతుంది చెప్పారు బాబు, నాకు భయంగా ఉంది అని కంటతడితో ప్రభాకర్ అనగానే విక్కీ కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఈలోపు సునంద మహా వాళ్ళు రావటంతో ప్రభాకర్కి ఇటు విక్కీకి అందరూ ధైర్యం చెప్పారు. ఒక్కసారిగా మధు అరుపులు ఆరిపోయి బేబీ ఏడుపు వినిపించగానే సంతోషంతో చేరుకున్న చిరుతడి అందరి కళ్ళల్లో కనిపించింది. సార్, బాబు పుట్టాడు. మధు గారికి ఒక అరగంటలో స్పృహ వస్తుంది అని విక్రమ్ చేతిలో బాబుని పెట్టి లోపలికి వెళ్ళింది నర్స్. బాబుని చూడగానే విక్కీ ఆశ్చర్యపోయాడు. మహా కూడా సంతోషంతో నవ్వుతూ, అన్నయ్య వీడు అచ్చం పెద్దన్నయ్యలా ఉన్నాడు. వాడికి భుజం మీద పుట్టుమచ్చ ఉంటుంది. సేమ్ వీడికి ఉంది అని మహా అనగానే అందరూ బాబుని మురిసిపోయారు. విక్కీ ఆనందానికి అవధులు లేవు. బాబుని సునంద చేతిలో పెట్టి, అమ్మా వీడు అచ్చం అన్నయ్యలా ఉన్నాడు కదా, నాకు అసలు ఎత్తుకోవటం రావటం లేదు అని బాబు నుదుటిన ముద్దాడి అపురూపంగా చూసుకున్నాడు. ఒక అరగంటకి మధుకి స్పృహ రావటంతో ఒక్కొక్కరుగా వెళ్ళి మధుని పలకరించి వచ్చారు. బాబుని తీసుకుని లోపలికి వెళ్ళాడు విక్కీ. మధు కంట్లో చిరుతడి తుడిచి, పాపని ఇవ్వమంటే బాబుని ఇచ్చావేంటే? నాకు బాబే కావాలి అని దేవుణ్ణి కోరుకున్నాను. అందుకే గాడ్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు. నెక్స్ట్ టైం పాప పుడుతుంది మనకి. అయితే పాప కోసం ఇప్పుడే ట్రై చేద్దాం కొట్టిగా అడిగిన విక్కీ మాటలకి మధు అతని భుజంపై కొట్టి చిన్నగా నవ్వింది. ఎప్పుడు చూసినా వెటకారమే మీకు. మరి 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 కూడా వీడు ఎంత ఎర్ర బుర్రగా అందంగా ఉన్నాడో, నా కొడుకు కింగ్ అని విక్రమ్ అనగానే మధు తెగ మురిసిపోయింది. మీ అన్నగారి పోలిక కదా? అవును మధు అంటూ ప్రేమగా ఆమె నుదుటిని చుంబించి, thanks for coming into my life Madhu. నువ్వు వచ్చాక నా లైఫ్ ఎంతలా మారిందంటే మాటల్లో చెప్పలేను. You are my everything Madhu. ఆ మాటలు మీరు కాదు నేను అనాలి. మీరు వచ్చాక నా జీవితంలో అన్ని సంతోషాలు వచ్చాయి. మీరు లేకుండా నేను బ్రతకలేను విక్రమ్ గారు. నన్ను మీరు మీ ప్రేమ పల్లకిలో ముంచేశారు. ఓ ఇంతకి మించిన.